హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సో ఈరోజు మనం వచ్చేసి చాలామంది ఇప్పుడున్న పరిస్థితుల్లో నెట్వర్క్లో ఫేస్ చేస్తున్న ప్రాబ్లం లూప్ బ్యాక్ సమస్య అన్నమాట. సో దాని గురించి ఈ రోజు వీడియోలో అయితే మనం తెలుసుకోబోతున్నాము. సో యాక్చువల్గా చాలామంది లూప్ బ్యాక్ సమస్య అంటే ఏంటి, ఎలా పనిచేస్తుంది, ఎలా వస్తుంది, దీన్ని మనం ఎలా 100% సొల్యూషన్ ఎలా ఇవ్వాలి అనేది అయితే చాలామంది చాలా రకాలుగా సెర్చ్ చేస్తున్నారు. కానీ దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మనకి అవైలబుల్ లేకపోవడం వల్ల సో చాలామంది క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. సో దానికి 100% లూప్ బ్యాక్ ప్రాబ్లమ్ని ఎలా క్లియర్ చేయాలి, అసలు ప్రాబ్లం రాకుండా ఎలా మన నెట్వర్క్ని కాన్ఫిగరేషన్ చేసుకోవాలనే దాని గురించి ఈరోజు ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. Okay, let's start the session. So దీంట్లో పార్ట్ 1. సో నేను దీన్ని ఏంటంటే మీకు డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్స్కి అయితే నేను డివైడ్ చేయడం జరిగింది. సో పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 అనమాట. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే చెప్తాను. సో పార్ట్ 1, అసలు పార్ట్ 1లో నేను ఏం చెప్తానంటే దీంట్లో లూప్ బ్యాక్ సమస్య అంటే ఏంటి, అసలు లూప్ బ్యాక్ అంటే ఏంటి, అది ఎలా వస్తుంది ఏంటి దాని గురించి అయితే మనం అయితే డిస్కస్ చేద్దాం. ఓకే, సో లూప్ బ్యాక్ ప్రాబ్లం అంటే ఏంటి, సో దాని గురించి మనం తెలుసుకుందాం. ఓకే, ఫస్ట్ OLT అంటే ఆప్టికల్ లైన్ టెర్మినల్ అని మనకు తెలుస్తుంది కదా. సో మన నెట్వర్క్లో ఉన్న OLT అనేది ఏం చేస్తుందంటే ఈ OLT అనేది అయితే మనల్ని అయితే మన నెట్వర్క్లో ఉన్న OLTs అన్నింటిని అయితే ఇది కంట్రోల్ చేస్తూ ఉంటుంది. లైక్ కాన్ఫిగరేషన్ చేయడంలో, ఇంటర్నెట్ సర్వీస్ని ఎండ్ యూజర్స్కి ఇచ్చే విషయంలో కూడా మనకి ఏదైతే GPON and EPON OLT ఏదైతే ఉందో అది మెయిన్ రోల్ పోషిస్తుంది అనమాట. ఓకే, సో అసలు ఈ లూప్ బ్యాక్ అంటే ఏంటంటే మనకి మనం ఏదైతే ఇన్పుట్ ఇస్తున్నామో అదే ఇన్పుట్ తిరిగి అవుట్పుట్ ద్వారా మళ్ళీ మన సేమ్ డివైస్కి వచ్చింది అనుకోండి, దాన్ని లూప్ బ్యాక్ ప్రాబ్లం అయితే అంటారు అనమాట. ఓకే, నేను మళ్ళీ చెప్తాను. మనం ఏదైతే ఇన్పుట్ ఇంటర్నెట్ సిగ్నల్ అనేది ఇస్తున్నామో అదే సిగ్నల్ త్రూ కస్టమర్ దగ్గర నుంచి అవుట్పుట్ పోర్ట్ ద్వారా మళ్ళీ మన దగ్గరకు వచ్చింది అనుకోండి, దాన్ని లూప్ బ్యాక్ ప్రాబ్లం అని అంటారు. సో ఇంకా క్లియర్గా చెప్పాలంటే మనం ఇచ్చిన ఇంటర్నెట్ని తిరిగి మళ్ళీ మనకి పంపించడాన్ని లూప్ బ్యాక్ ప్రాబ్లం అంటారు అనమాట. సో ఇది ఎలా పంపిస్తారు ఏంటనేది మనం డీటెయిల్గా స్టెప్ బై స్టెప్ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఓకే, సో ఈ లూప్ బ్యాక్ ప్రాబ్లం రావడానికి మెయిన్ కారణం ఏంటంటే పోర్ట్ కాన్ఫిగరేషన్ మిస్కాన్ఫిగరేషన్ చేయడం, at the same time LAN cable connectivity ఇచ్చే టైంలో ఏదైతే ఇన్పుట్ పోర్ట్ వస్తుందో ఆ పోర్ట్ నుంచి వచ్చిందని మళ్ళీ రిటర్న్ సేమ్ అదే పోర్ట్కి కనెక్ట్ చేయడం, ఇట్లాంటి మిస్టేక్స్ వల్ల ఈ లూప్ బ్యాక్ ప్రాబ్లం అనేది అయితే వస్తుంది. ఓకే, మెయిన్ కేసెస్లో కమ్యూనికేషన్ కనెక్టివిటీ ఉంటుంది, కొన్ని సందర్భాల్లో ఫోన్ కాన్ఫిగరేషన్స్ మిస్కాన్ఫిగరేషన్స్ అయితే ఉంటాయి. ఓకే, నెక్స్ట్ ఈ లూప్ బ్యాక్ ప్రాబ్లం వచ్చినప్పుడు దీన్ని ఎలా ఐడెంటిఫై చేయాలి, ఇది ఎలా మనకి తెలుస్తుంది, మన నెట్వర్క్ లూప్ అవుతుందని మనకి ఎలా తెలుస్తుంది? ఓకే, సో ఈ లూప్ బ్యాక్ ప్రాబ్లం వచ్చినప్పుడు మనము డిఫాల్ట్గా మనం ఏదైతే నెట్వర్క్లో ఇంటర్నెట్ని ఎండ్ యూజర్స్ ఇచ్చే క్రమంలో మనం ఏదైతే GPON and EPON OLTsని యూజ్ చేస్తామో దీంట్లో ఒక చిన్న ఆప్షన్ అయితే ఉందన్నమాట. అది లూప్ బ్యాక్ అనే ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. సో ఎవరైనా మీకు తెలియకపోతే మీరు OLT login అయినప్పుడు OLT కాన్ఫిగరేషన్లో కింద ఒక ఆప్షన్ వస్తుంది లూప్ బ్యాక్ అని. సో అక్కడైతే మీరు క్లిక్ చేసి అయితే చూడవచ్చు. ఓకే, ఈ లూప్ బ్యాక్ కాన్ఫిగరేషన్ మీరు పర్ఫెక్ట్గా కన్నా సెట్ చేసుకోగలిగితే ఇన్ కేస్ మీ నెట్వర్క్లో ఎప్పుడైనా లూప్ అయిందనుకోండి, వెంటనే ఏమవుతుంది, మీరు అక్కడ అడుగుతుంది అనమాట, ఒకవేళ మీ నెట్వర్క్లో లూప్ అయితే నేనేం చేయాలి అని OLT అడుగుతుంది అనమాట. సో అప్పుడు దాంట్లో అక్కడ మీకు ఆటో రికవరీ, మాన్యువల్ రికవరీ అని ఉంటుంది.
అట్ the same time ఒకవేళ లూప్ అయినప్పుడు అంటే నెట్వర్క్ మొత్తం డిస్టర్బెన్స్ అవ్వాలా, అప్లింక్ డిస్టర్బెన్స్ అవ్వాలా, ఓన్లీ పాన్ డిస్టర్బెన్స్ అవ్వాలా, అంటే ఓన్లీ పాన్ డౌన్ అవ్వాలా అనేది క్లియర్గా ఉంటుంది అనమాట. ఓకే, సో మీరు అక్కడ మీ చాయిస్ని బట్టి మీరైతే సెలెక్ట్ చేసుకోండి. నా సజెషన్ ఏంటంటే మీకు entire network disturbance, uplink disturbance అవ్వకుండా మీకు ఏ పాన్ నుంచి అయితే వచ్చిందో ఆ పాన్ మీకు బ్లాక్ లిస్ట్కి వెళ్ళిపోయే విధంగా సెట్ చేసుకోవాలంటే బెస్ట్ అని నా అభిప్రాయం. ఇది మీ అవసరాలకు తగ్గట్టుగా మీరు మార్చుకోవచ్చు. సో దాంట్లో ఇబ్బంది ఏం లేదు. సో పాన్ ఏదైతే ONU నుంచి డేటా రివర్స్ వస్తుందో ఆ పాన్ వరకు బ్లాక్ లిస్ట్లో పెడితే ఏమవుతుందంటే మిగతా ఎంటైర్ యూజర్స్ ఎవరు ఎఫెక్ట్ అవ్వకుండా అయితే ఉంటారు అన్నమాట. ఓకే, సో ఇలా కాన్ఫిగరేషన్ అయితే చేసుకోవచ్చు. ఓకే, ఇలా కాన్ఫిగరేషన్ చేసుకున్న తర్వాత ఇన్ కేస్ మీరు ఏదైతే ONU నుంచి కానీ ఏదైనా కస్టమర్ ఎండ్ నుంచి డేటా లూప్ అయిందనుకోండి, వెంటనే ఏం చేస్తుంది, అది ఏ ONU నుంచి వస్తుందో OLT అనేది ఐడెంటిఫై చేసి ఆ ONU ఏం చేస్తుంది, బ్లాక్ లిస్ట్లోకి వెళ్ళేస్తుంది అనమాట. సో ONU black లిస్ట్లోకి వెళ్ళిపోతే మనకి ఏమవుతుందంటే ఆ ఎండ్ యూజర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంటర్నెట్ సర్వీసెస్ అన్నీ ఆగిపోతాయి. ఒకవేళ అది GPON OLT అయినా EPON OLT అయినా సరే దాంట్లో ఏమవుతుందంటే కస్టమర్ ఎండ్లో ONUకి పాన్ అనేది ఏంటంటే బ్లింకింగ్ స్టేటస్లోకి అయితే వస్తుంది అనమాట. ఓకే, సో పాన్ బ్లింక్ అవుతుంది అంటే మీకు ఆల్రెడీ మన ప్రీవియస్ వీడియోలో మనం డిస్కస్ చేసాం కదా, పాన్ బ్లింక్ అవడానికి కారణాలు ఏంటి, పవర్ రాకపోవడం, ఫైబర్ పవర్ రాకపోవడం. ఫైబర్ పవర్ వచ్చినా పాన్ స్టాండ్ అవ్వట్లేదు అంటే కారణం ఏంటంటే ఇట్లాంటి లూప్ బ్యాక్ ఇష్యూ అనమాట. ఓకే, సో ఇది ఒకసారి అయితే మీరు క్రాస్ చెక్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. పాన్కి కావాల్సినంత పవర్ వచ్చి కూడా ONU standard అవ్వట్లేదు అంటే మ్యాక్సిమం 90 కేసెస్లో లూప్ బ్యాక్ ఉంటుంది, ఒక 10% ONUs problems ఉంటాయి. ఓకే, ఇది లూప్ బ్యాక్ సంబంధించి లక్షణాలు అనమాట. అంటే మన OLTలో మనం కాన్ఫిగరేషన్ చేసుకుంటే మనకి ఇలా ఇలా ఉంటుంది అనమాట. ఓకే, నెక్స్ట్ ఈ లూప్ బ్యాక్ సమస్య ఎక్కువగా రావడానికి కారణాలు ఏంటి? అసలు ఈ లూప్ బ్యాక్ సమస్య ఎక్కువగా రావడానికి కారణాలు ఏంటంటే మనము ఇంటర్నెట్ ఇచ్చే క్రమంలో మనం ఎట్ ప్రజెంట్ ఇప్పుడైతే ONUs use చేస్తాము. ఇంతకుముందు ఏంటంటే మనకు చిన్న ONTs ఉన్నాయి కదా, అవి ఇచ్చేసి దాంట్లో నుంచి ఒక క్యాట్సెస్ కేబుల్ వేసి కస్టమర్కి డీలింక్ రూటర్, టీపీ లింక్ రూటర్ పెట్టేసి ఇచ్చేసేవాళ్ళు. సో అట్లాంటి కేసెస్లో ఏమైందంటే ONUs అనేవి బ్రిడ్జ్ మోడ్లో ఉన్నంత కాలం ఎటువంటి ఇబ్బంది ఉండేది కాదు. కానీ మీరు ఏదైతే కస్టమర్కి ఇచ్చిన ఆ చిన్న స్మాల్ ONT ఏదైతే ఉందో అది ఎప్పుడైనా రూటర్ మోడ్లో ఉందనుకోండి, ఆల్రెడీ దాంట్లో ఒక DHCP IP release అవుతుంది. అట్ the same time మీరు ఏదైతే డీలింక్ టీపీ లింక్ రూటర్ పెడుతున్నారో దాంట్లో కూడా ఒక DHCP IP release అవుతున్నారు. ఈ రెండు కన్నా సేమ్ సిరీస్లో ఉన్నాయనుకోండి, ఆటోమేటిక్గా నెట్వర్క్ అనేది అయితే లూప్ అవుతుంది. సో మీరు ఆ కస్టమర్కి ఇచ్చిన ఎంటైర్ నెట్వర్క్ ఆ కస్టమర్ వల్ల మిగతా కస్టమర్ కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో ఇది ఒకసారి చెక్ చేసుకోవాలి. రైట్ నో చాలా మంది ఇప్పుడు ONUs dual band ONUs చేస్తున్నారు కాబట్టి ఇది కొన్ని కేసెస్లో అంటే చాలా మంది ఎవరైతే నెట్వర్క్ని అప్గ్రేడ్ చేయకోకుండా పాతకాలం లాగా మీడియా కన్వర్ట్ తర్వాత ఈ ONUs పెట్టి ఒక్కొక్క ONU నుంచి మల్టీ కనెక్షన్స్ ఇచ్చినప్పుడు, లేదా ఆ ONU bridge మోడ్లో కాకుండా రోటర్ మోడ్లో ఉన్నప్పుడు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. సో ఎప్పుడైనా మీకు ఇట్లాంటి ప్రాబ్లమ్ వచ్చినప్పుడు అట్లాంటి కస్టమర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళని చూసి వాళ్ళ దగ్గర నుంచి ప్రాబ్లమ్ అయితే ఓవర్కమ్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఓకే, నెక్స్ట్ ONUలో దీనికి మనం లూప్ బ్యాక్ డిటెక్షన్ అనేది ONUలో కూడా ఒక ఆప్షన్ ఉంటుంది. దాంట్లో కూడా మనం కావాలంటే ఎనేబుల్ చేసుకోవచ్చు. ONUలో కూడా ఎనేబుల్ చేశారనుకోండి, ఇన్ కేస్ లూప్ అయిందనుకోండి, ONU అనేది బ్లాక్ లిస్ట్కి వెళ్ళదన్నమాట. జస్ట్ ల్యాన్ పోర్ట్స్ మాత్రమే షట్ డౌన్ అవుతాయి. సో మీరు ఎప్పుడైనా ONUని మళ్ళీ రీస్టార్ట్ చేయగానే యాజ్ యూజువల్గా మళ్ళీ ఎంటైర్ నెట్వర్క్ అయితే వస్తుంది అనమాట. అది మీరు ONUలో కన్నా లూప్ బ్యాక్ ఎనేబుల్ చేయకపోతే అది ఏమవుతుంది, ఆటోమేటిక్గా OLT దగ్గరికి వచ్చేస్తుంది. OLT ఏం చేస్తుంది, ONUని అయితే బ్లాక్ లిస్ట్కి అయితే తీసుకొచ్చేస్తుంది అనమాట. సో ఈ ల్యాన్ కేబుల్ కనెక్ట్ చేసే క్రమంలో ఈ డేటా IP అనేది సేమ్ ఇప్పుడు నేను చెప్పినట్టుగా మీరు ఇంటర్నెట్ సర్వీస్ని ఎక్స్టెండ్, మీరు ఆల్రెడీ ఒక కస్టమర్కి ఒక రౌటర్ ఉంటుంది, ఇంకో కస్టమర్కి అదే కస్టమర్ ఏం చేస్తారంటే నాకు కింద ఒక బిల్డింగ్ ఉంది, పైన ఒక బిల్డింగ్ ఉంది అని చెప్తాడు. సో అట్లాంటి బిల్డింగ్ ఉన్న క్రమంలో ఏం చేస్తాం మనం, డీలింక్ టీపీ లింక్ రౌటర్ అయితే చేస్తాం. సో ఇది ఎక్స్టెండ్ చేయడం మంచిదే, కాకపోతే ఎక్స్టెండ్ చేసే క్రమంలో సో దీంట్లో ఉన్న IP series ఏముంది, దాంట్లో ఉన్న IP series ఏముంది. ఒకవేళ మీరు బ్రిడ్జ్ మోడ్లో కాన్ఫిగరేషన్ చేశారా, రౌటర్ మోడ్ కాన్ఫిగరేషన్ చేశారా, కింద ఎలాగో మనం ఏదైతే మెయిన్ రౌటర్ ఇస్తామో అది ఎలాగో డిఫాల్ట్గా రౌటర్ మోడ్లో ఉంటుంది కాబట్టి మనం దాన్ని ఏం చేయాలి, బ్రిడ్జ్ మోడ్లో వేయాలి. లైక్ ఎక్స్టెండెడ్ రౌటర్గా మీరు డీలింక్ కానీ టీలింక్ కానీ టీపీ లింక్ కానీ ఏదైనా ఇచ్చారు, సో దాన్ని బ్రిడ్జ్ మోడ్లో చేశారనుకోండి ప్రాబ్లం ఉండదు. అలా కాకుండా రౌటర్ మోడ్లో చేశారనుకోండి, ఇక్కడ నుంచి ఏదైతే ల్యాన్ వెళ్తుందో ఆ దగ్గర మీరు ఇంటర్నెట్ కనెక్షన్ ఇంటర్నెట్ పోర్ట్లో పెట్టాలి. అట్ the same time దీంట్లో ఉన్న వ్యాన్కి దాంట్లో ఉన్న వ్యాన్కి డిఫరెంట్ ల్యాన్ సిరీస్ ఏదైతే, సపోజ్ దీంట్లో మనం మెయిన్ దాంట్లో 192.168.0.1 ఉందనుకోండి, దాంట్లో అసలు ఈ 192 కాకుండా వేరే సిరీస్ పెట్టుకున్నారు అనుకోండి, అసలు ఇబ్బంది ఉండదు. కొంతమంది ఏం చేస్తారంటే దీంట్లో 192 ఉంటే దాంట్లో 193 అని పెడతారు, అది చాయిస్ నో ప్రాబ్లం. బట్ నేను రికమెండ్ చేసేది ఏంటంటే అసలు ఈ సిరీస్కి సంబంధం లేకుండా ఉంటే ఇంకా బెస్ట్ అనేది నా అభిప్రాయం. ఓకే, సో మీరు ఇంత నెట్వర్క్ అంతా చేసుకున్నారు, చేసుకున్న తర్వాత మీ OLTలో లూప్ బ్యాక్ ఇష్యూ అయింది. సో దాన్ని ఎలా ట్రబుల్ షూట్ చేయాలి, ఎలా ఫిక్స్ చేయాలి. సో ఇప్పుడు నేను ఆల్రెడీ చెప్పాను కదా, మీరు ఏదైతే ONUలో లూప్ బ్యాక్ ఎనేబుల్ చేసుకుంటే ONU వరకు ఎలా కంట్రోల్ అవుతుంది. ఒకవేళ మీరు ONUలో చేయలేదు, OLTలో చేశారు, OLTలో చేసినప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా ONU అనేది అయితే బ్లాక్ లిస్ట్లోకి వెళ్ళిపోతుంది. సో మీరు ఆల్రెడీ లూప్ బ్యాక్ ఇన్ఫర్మేషన్ కన్నా మీరు లైక్ పాన్ కానీ లేదంటే అప్లింక్ కానీ మీరు ఏదైతే స్పెసిఫైడ్గా కాన్ఫిగరేషన్ చేశారో దానికి తగ్గట్టుగా మీ OLT అయితే రెస్పాండ్ అవుతుంది అనమాట. లైక్ మీరు అక్కడ ఎఫెక్టెడ్ ఓన్లీ పాన్ అని పెట్టారనుకోండి, ఆ పాన్లో ఉన్న ONU మాత్రమే ఎఫెక్ట్ అవుతుంది. అలా కాకుండా అప్లింక్ అని పెట్టారనుకోండి, అప్లింక్ మొత్తం మీకు ఏదైతే OLT input వస్తుందో ఆ నెట్వర్క్ మొత్తం డ్యామేజ్ అవుతుంది. బోత్ పెడితే ఆల్మోస్ట్ OLT మొత్తం డౌన్ అయిపోతుంది. ఓకే, ఇలా లూప్ అయ్యింది. అయిన తర్వాత మనం దాన్ని ఎలా ట్రబుల్ షూట్ చేయాలి, మనం OLTని లాగిన్ అయినప్పుడు నేను మీకు స్క్రీన్ షాట్ కూడా చూపిస్తాను చూడండి. సో ఆ OLT loop back అనేది క్లిక్ చేస్తే అక్కడ మీకు ఏ ONU నుంచి వచ్చింది, అది పాన్ 1లో ఉందా, పాన్ 2లో ఉందా, పాన్ 3లో ఉందా. ఒకవేళ పాన్ 1లో ఉంటే దాని మ్యాక్, దాని ONU యొక్క నెంబర్ ఎంత, సిరీస్ నెంబర్ మనం OLT login అయినప్పుడు చూస్తే కదా 1 2 3 4 5 అని. సో దాంట్లో మీకు క్లియర్గా కనపడుతుంది అనమాట, ఫలానా ONU, ఫలానా 2, ఫలానా 3, ఫలానా 15. సో నేను ఒక ONU చూపిస్తుంది కదా, ఇది నాకు ఒక కస్టమర్ ఒక OLT నుంచి లూప్ అయ్యింది. సో అది మీకు చూపిస్తున్నాను. ఇది పాన్ 1లో 15th ONU అయితే లూప్ అయింది అనమాట. ఓకే, సో అది నాకు చూపిస్తుంది లూప్ బ్యాక్ అలారంలో. సో నేను ఇప్పుడు దీన్ని క్లియర్ చేయాలి అంటే రెండే రెండు మార్గాలు. ఒకటి, మనం కాన్ఫిగరేషన్ చేసేటప్పుడు మాన్యువల్ రికవరీ అని పెట్టామనుకోండి, ఖచ్చితంగా మనం OLTని రీబూట్ చేస్తేనే ఆ ఇష్యూ అయితే క్లియర్ అవుతుంది. ఒకవేళ ఆటో రికవరీ అని పెట్టామనుకోండి, ఆటో రికవరీ ఏం చేస్తుంది అంటే ఎవ్రీ 60 సెకండ్స్కి అది ట్రై చేస్తూ ఉంటుంది అనమాట. ఆటో రికవరీ పెడితే ఏమవుతుంది, ఒకవేళ లూప్ అయింది అనుకోండి, ONU black లిస్ట్కి వెళ్ళిపోతుంది, మళ్ళీ 60 సెకండ్స్ తర్వాత క్లియర్ చేస్తుంది, వెళ్ళిపోతుంది. మళ్ళీ వచ్చింది అనుకోండి, మళ్ళీ బ్లాక్ లిస్ట్కి వెళ్తుంది, మళ్ళీ 60 సెకండ్స్ తర్వాత క్లియర్ చేస్తుంది. ఇలా ఆటోమేటిక్ ఉంటుంది. మాన్యువల్గా పెట్టాం అనుకోండి, ఖచ్చితంగా మనం వెళ్ళి ఆ పర్టికులర్ ONU ఏమైంది, ఆ ONU black లిస్ట్లోకి వెళ్ళడానికి కారణం ఏంటి, కస్టమర్ ఐడి దగ్గర నుంచి ఏదైనా లూప్ అవుతుందా, పర్టికులర్ ఏ కస్టమర్ దగ్గర నుంచి వస్తుంది, ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ కావాలంటే మాన్యువల్గా ఉండటం మాత్రమే సేఫ్ అని నేను సజెస్ట్ చేస్తాను. ఓకే, సో ఇట్లాంటి ONUకి లూప్ బ్యాక్ అలారమ్స్ వచ్చినప్పుడు మనం ఏ ONU దగ్గర నుంచి వచ్చింది అనేది మనకి క్లియర్గా ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే అక్కడ మనకి ఏ ONU దగ్గర నుంచి అయితే లూప్ వస్తుందని మనకు తెలిసినప్పుడు ఆ కస్టమర్ దగ్గరికి వెళ్ళి కస్టమర్ కనెక్టివిటీ విధానం ఎలా ఉంది, కస్టమర్ రౌటర్స్ని ఎక్స్టెండ్ చేసాడా, ఒకవేళ బ్యాంక్స్ కానీ ఇట్లాంటివి అనుకోండి, ఒకవేళ వాళ్ళ దగ్గర సో కొన్ని కేసెస్లో ఏమవుతుందంటే బ్యాంక్స్ ఏదైతే ఉన్నాయో బ్యాంక్స్ ఏం చేస్తూ ఉంటాయంటే డ్యూయల్ అప్లింకింగ్ అయితే మెయింటైన్ చేస్తూ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి ఇంటర్నెట్ అనేది మ్యాండేటరీ కాబట్టి, లైక్ ఒక దాని నుంచి ఎయిర్టెల్ నుంచి తీసుకుంటే ఒక దాన్ని BSNL తీసుకుంటారు. ఇలా డ్యూయల్ అప్లింక్స్ అయితే బ్యాంక్స్ మేనేజ్ చేస్తూ ఉంటాయి అనమాట. వాళ్ళ దగ్గర మేనేజబుల్ స్విచెస్ ఉంటాయి. ఈ మేనేజబుల్ స్విచెస్లో ఏం చేస్తారంటే వాళ్ళు పోర్ట్ కాన్ఫిగరేషన్స్ చేస్తారనమాట. వ్యాన్ 1 వ్యాన్ 2 అని కాన్ఫిగరేషన్ చేస్తారు, వ్యాన్ 1 డౌన్ కానీ వ్యాన్ 2 ఆటోమేటిక్ అప్ అయ్యేలా ఇలాంటి కాన్ఫిగరేషన్స్ అనేవి బ్యాంక్ ఎండ్లో మేనేజ్ చేస్తుంటారు అనమాట. సో ఇట్లా చేసినప్పుడు ఏదైనా కాన్ఫిగరేషన్, ఏదైనా మిస్కాన్ఫిగరేషన్ అయినా సరే ఇట్లాంటి లూప్ బ్యాక్ అలారం వచ్చే అవకాశం ఉంది. సో అండ్ సెకండ్ టైం ఏంటంటే నేను ఆల్రెడీ రీసెంట్గా ఒక ప్రాబ్లమ్ అయితే ఫేస్ చేశాను. ఒక బ్యాంక్ ATM దగ్గర మాకు ఇట్లాంటి ప్రాబ్లం అయితే వచ్చింది. సో ఏంటంటే అది పోర్ట్ కాన్ఫిగరేషన్ ప్రాబ్లం అనమాట. మాకు అలారం వస్తుంటే మేము వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తుంటే వాళ్ళకి దాని గురించి నాలెడ్జ్ లేకపోవడం వల్ల కొంచెం టీం అయితే ఇబ్బంది పడ్డారు. సో టోటల్గా వాళ్ళకి అర్థమైన తర్వాత వాళ్ళైతే దాని ఇష్యూని అయితే క్లియర్ చేసుకున్నారు. సో నేను చెప్పేది ఏంటంటే ఈ లూప్ బ్యాక్ అలారం అనే దాని గురించి కొంచెం నాలెడ్జ్ తెలుసుకుంటే మన నెట్వర్క్ అనేది అయితే సేఫ్ ఉంటుంది అనమాట. సో చాలా మంది ఏం చేస్తూ ఉంటారంటే ఈ OLTలో లూప్ బ్యాక్ కాన్ఫిగరేషన్ అనేది ఎనేబుల్ చేయకోకుండా నెట్వర్క్ మెయింటైన్ చేస్తుంటారు. అలా మెయింటైన్ చేయడం వల్ల వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఏదన్నా లూప్ బ్యాక్ అయ్యింది అనుకోండి, నెట్వర్క్ మొత్తం స్లో ఉంటుంది అనమాట. ఆటోమేటిక్గా అప్లోడ్ స్పీడ్ పెరుగుతూ ఉంటుంది, యూజర్స్ అందరూ స్లో ఉంది స్లో ఉంది స్లో ఉంది అని చెప్తూ ఉంటారు. సో చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే ఇలాంటి ప్రాబ్లం స్లోగా ఉందని చెప్పినప్పుడు వాళ్ళకి ఎవరైతే అప్లింక్ ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడుగుతూ ఉంటారు అనమాట, సార్ ఎందుకు ఇంటర్నెట్ స్లో ఉందని చెప్పేసి అడుగుతూ ఉంటారు అనమాట. యాక్చువల్గా అక్కడ గ్రౌండ్లోకి వచ్చి చూస్తే తెలిసేది ఏంటంటే OLTలో ఇలాంటి ఇష్యూస్ అనేవి ఉంటాయి. సో అన్నిసార్లు ఇష్యూ ఉంటుందని కూడా నేను చెప్పలేను, ఎందుకంటే కొన్ని సందర్భాల్లో అప్లింక్ సైడ్ నుంచి కూడా ఉండొచ్చు, బట్ చాలా కేసెస్లో OLT కేసెస్లో ఉంటాయి. కొన్ని సందర్భాల్లో మనం అప్లింక్ నుంచి కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో మ్యాక్సిమం మనం ఏదైనా కంప్లైంట్ చెప్పే ముందు మన సైట్ ఒకసారి క్లియర్ చేసుకోవడం మంచిది కదా. సో దానికోసం నేను ఈ కాన్ఫిగరేషన్ గురించి అయితే చెప్తున్నాను. సో మీరు ఈ కాన్ఫిగరేషన్ గురించి మీకు ఇంకేదైనా డీటెయిల్గా కావాలనుకుంటే మన ఛానల్లో ఆల్రెడీ లూప్ బ్యాక్ని ఎలా ఎనేబుల్ చేయాలనేది దాని గురించి నేను ఆల్రెడీ ఒక ప్రీవియస్ ఒక వీడియో చేశాను, పాత వీడియో, అది ఒకసారి చూడండి. నేను కావాలంటే దాన్ని పైన ఐకార్డ్స్లో కానీ కింద డిస్క్రిప్షన్లో కానీ లింక్ అయితే ఇస్తాను. ఓకే, సో ఈ లూప్ బ్యాక్ గురించి మీకు మీ నెట్వర్క్లో ఎప్పుడైనా ఇట్లాంటి ఎర్రర్ కానీ ఇట్లాంటిది ఏదైనా మీరు ఫేస్ చేసి ఉంటే ఖచ్చితంగా దాన్ని ఎలా రిజాల్వ్ చేశారనేది మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ ఈ లూప్ బ్యాక్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీరు ఫస్ట్ టైంగా చూస్తున్నట్లయితే, లేదా మన ఛానల్లో ఈ వీడియోని మీరు ఫస్ట్ టైం మనం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నింటిని ఒకసారి చూడండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ టెలికామ్ అప్డేట్కి సంబంధించిన ప్రతి అప్డేట్ అయితే మీకు ఈ ఛానల్లో అయితే దొరుకుతుంది. అట్ the same time దీంట్లో సీసీ కెమెరా రిలేటెడ్ టెక్నాలజీ కూడా నేనైతే షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నాను. సో ఇది ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఒక కొత్త కాన్సెప్ట్ అయితే మళ్ళీ కలుద్దాము. సో దీంట్లో ఈరోజు మనం ఆల్రెడీ లూప్ బ్యాక్ అంటే ఏంటి దాని గురించి డీటెయిల్గా తెలుసుకున్నాం కదా. దీని గురించి మీకు ఇంకేదైనా క్లారిటీ కావాలంటే కూడా మన టీమ్ని సపోర్ట్ చేయొచ్చు, మన టీమ్ని కాంటాక్ట్ చేయొచ్చు, లేదా మీరు కింద కామెంట్ సెక్షన్ అయినా కామెంట్ చేయొచ్చు. That's okay. Next, see you in next video. Thank you all.